Modi three point O high speed రైలులా పరుగులు పెడుతోంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మిషన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో దూసుకువెళ్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగించే విషయాల్లో వెనక్కి తగ్గేదేలే అంటున్నారు. రాజ్యసభలో తమకు మంది బలం ఉందన్న అండతో హంగామా చేస్తున్న ప్రతిపక్షాలకు ఇప్పటికే మోదీ దిమ్మ తిరిగేలా షాకులు ఇచ్చారు. మిత్రపక్షాల మద్దతుతో పెద్దల సభలో ఎన్డీఏ బలాన్ని పెంచుకుని ఇండీ కూటమి పార్టీలకు జలకిచ్చారు. వచ్చే పార్లమెంటు సెషన్లో waqf బోర్డు లాంటి బిల్లులు నెగ్గడం సులువే అయినా బీజేపీయే సొంతంగా బలాన్ని పెంచుకుంటే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా మోదీ దూకుడు పెంచారు. మోదీ దూకుడుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యూహాలు తోడవడంతో పక్క పార్టీల నాయకులే తమ రాజ్యసభ స్థానాలకు రాజీనామా చేసి మరీ బీజేపీలో చేరిపోతున్నారు. పార్లమెంట్లో బిల్లుల్ని పాస్ చేయించుకోవడం కోసం ప్రస్తుతం బీజేపీ ఇతర పార్టీల మీద ఆధారపడుతోంది. అన్ని వేళలా పరిస్థితులు ఒకేలా ఉండవు కాబట్టి అవకాశం దక్కినప్పుడల్లా వ్యూహాలకు పదును పెంచుతోంది బీజేపీ. ఓవైపు ఖాళీ అవుతున్న స్థానాల్ని తమ కూటమి ఖాతాలో వేసుకునే ప్రణాళికలు రచిస్తూనే ఇక మరోవైపు ఇతర పార్టీలకు చెందిన కొందరిని తమ కూటమిలోకి ఆకర్షిస్తోంది. ఎన్డీఏ పార్టీలకు అసెంబ్లీలో మెజారిటీ ఉన్న చోట వేరే పార్టీల రాజ్యసభ సభ్యులతో రాజీనామాలు చేయించి తిరిగి వాళ్లనే తమ తరపున పెద్దల సభకు పంపుతోంది. ఈ క్రమంలో ఏపీలో ప్రభుత్వం మారాక వైసీపీ రాజ్యసభ ఎంపీలు ఎక్కువ మంది పార్టీ మారతారన్న ప్రచారం సాగుతోంది. ఇప్పటికే వైసీపీకి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యత్వాలను కూడా వదులుకున్నారు. వారిద్దరూ టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి తరపున ఆ ఇద్దరు నాయకులు మళ్లీ పెద్దల సభకు వెళ్లే అవకాశం ఉంది. తద్వారా రాజ్యసభలో ఎన్డీఏ కూటమి బలం పుంజుకోనుంది. తాజాగా వైసీపీ నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్న ఆర్ కృష్ణయ్య తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కూడా కృష్ణయ్య రాజీనామాను ఆమోదించారు. త్వరలో కృష్ణయ్య బీజేపీలో చేరనున్నట్లు సమాచారం. బీజేపీతో చర్చలు సఫలమైన తర్వాత తన ఎంపీ పదవికి కృష్ణయ్య రాజీనామా చేశారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. తాజా పరిణామాలతో కృష్ణయ్యకు బీజేపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగానో మరేదైనా కీలక పదవైనా కట్టబెట్టవచ్చని ప్రచారం జరుగుతోంది. వంద బీసీ సంఘాలతో చర్చించిన తర్వాతే రాజీనామా నిర్ణయం తీసుకున్నానని కృష్ణయ్య తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా ఆర్ కృష్ణయ్య రాజ్యసభకు ఎన్నికయ్యారు. రాజ్యసభ ఎంపీగా పదవీ కాలం సుమారు నాలుగేళ్లు ఉన్నప్పటికీ ఆయన రాజీనామా చేశారు.
ఆయన ఎప్పుడు వెన్ను తట్టి పొమ్మని చెప్తున్నాడు. కానీ చాలా పార్టీలు, ప్రభుత్వాలు నన్ను రాజకీయ కోణంలో చూస్తున్నాయి.
అంటే ఒక బీసీ నాయకుడు కూడా ఆయన నా వైఎస్ఆర్సీపీ ఆయన మాట వినొద్దని పెద్దలు కొందరు కింది అధికారులకు కింది నాయకులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఇది ఒక అవరోధంగా అడ్డంకిగా మారింది. అందుకే బీసీ ఉద్యమం ముందు యాభై ఆరు శాతం జనాభా ఉన్న బీసీలకు ఈ ఇది చిన్న విషయం.
ఒడిశాలో అధికారం కోల్పోయిన నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బీజేడీకి ఇప్పటికే కీలక నేతలు బై బై చెప్పేశారు. నెల రోజుల క్రితం బీజేడీ రాజ్యసభ సభ్యురాలు మమతా మోహన్ దాస్ ఎంపీ పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరిపోగా, తాజాగా మరో బీజేడీ ఎంపీ సుజిత్ కుమార్ కూడా బీజేడీకి టాటా చెప్పి bjp గూటికి వచ్చేశారు. waqf board బిల్లుపై బీజేడీ చీఫ్ ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ హాట్ కామెంట్స్ చేసిన మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. waqf board సవరణ బిల్లు దేశంలోని మైనార్టీలలో అభద్రతా భావాన్ని పెంచుతోందని పట్నాయక్ వ్యాఖ్యానించి గంటలు గడవక ముందే ఆ పార్టీలోని కీలక నాయకుడు సుజిత్ కుమార్ బీజేడీకి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరిపోయారు. తాజా రాజకీయ పరిణామాలు బీజేపీకి కలిసి వచ్చేవిగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఒడిశాలో ఇటీవల అధికారంలోకి వచ్చిన bjp రాజ్యసభలో ఖాళీ అయిన ఆ రెండు స్థానాలను తన ఖాతాలో వేసుకునేందుకు మార్గం సుగమమైందని చెబుతున్నారు. మోదీ, అమిత్ షాలో వ్యూహాలు ప్రతిపక్షాలు చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా చేస్తున్నాయి. రాజ్యసభలోని మొత్తం రెండు వందల నలభై ఐదు స్థానాల్లో ప్రస్తుతం bjp నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి బలం నూట ఇరవై ఒకటికి పెరిగింది. అదే సమయంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి బలం కేవలం ఎనభై ఏడు అయితే గత కొన్నేళ్లుగా కొన్ని రాజకీయ పార్టీలు సమయానుకూలంగా ప్రతిపక్షాలకు, ప్రభుత్వానికి మద్దతిస్తూ వస్తున్నాయి. అలాంటి వాటిలో ఇటీవల మూడు రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయిన మూడు పార్టీల సీట్లపై గురిపెట్టింది bjp. అవే వైఎస్ఆర్ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేడీ. వైఎస్ఆర్సీపీకి మొన్నటి వరకు పెద్దల సభలో పదకొండు మంది ఎంపీలు ఉండేవారు. వారిలో మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు ఇప్పటికే రాజీనామా చేయగా తాజాగా ఆర్ కృష్ణయ్య కూడా టాటా చెప్పేశారు. ఇక బీజేడీకి మొన్నటి వరకు తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు ఉండగా నెల రోజుల వ్యవధిలో ఇద్దరు సభ్యులు గుడ్ బై చెప్పేశారు. దీంతో ఆ పార్టీ బలం పెద్దల సభలో ఏడుకు పడిపోయింది. బీఆర్ఎస్ కు రాజ్యసభ స్థానానికి కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన ఒక్క స్థానం మాత్రం కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లింది. ప్రస్తుతానికి రాజ్యసభలో తొమ్మిది ఎంపీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ స్థానాల్లో తొమ్మిది మందిని bjp సొంతంగా కానీ మిత్రపక్షాల ద్వారా కానీ పెద్దల సభకు పంపనుంది. తద్వారా రాజ్యసభలో తిరుగులేని శక్తిగా bjp ఎదగనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.